Welcome to Purna Farms Agriculture. Funds మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ప్రతి శనివారం జరిగే ఈ ఆవుల మార్కెట్ పొద్దు పొద్దున్నే ఐదు ఐదున్నరకు స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం రెండు రెండున్నర వరకు అయితే మార్కెట్ అయిపోతుంది. తెలంగాణలోనే ఇది, ఆంధ్ర రెండు తెలుగు రాష్ట్రాల్లో పెద్ద పెద్ద మార్కెట్ ఇది. ఈ వారం ఆవుల రేట్లు ఎట్టున్నో చూద్దాం ఫ్రెండ్స్. మరి ఈరోజు అనగా ఆగస్టు ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించిన వీడియో. మార్కెట్లో రేట్లు అయితే చూద్దాం. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో అయితే లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, మార్కెట్లోకి వెళ్ళి ధరలు అయితే చూద్దాం పదండి. ఏం రేట్ ఉంది ఇది?
యాభై ఎనిమిది వేలు చెప్పినా.
యాభై ఎనిమిది. సుడితో ఉందా?
కూర్చొని నాలుగు నెలలు వస్తుంది.
నాలుగు నెలల సుడి. ఎన్ని ఈతలు నేను ఇంతవరకు?
ఇప్పుడు ఇంత రెండు అవుతుంది.
ఇప్పుడు ఇంతే రెండో ఈత. అడుగుతుండ్రు ఎవరన్నా? ఎట్లా అడుగుతుండ్రు?
ఒకటి దాకా యాభై వేలు, ఒకటి దాకా యాభై వేలు అడుగుతుంది.
నలభై తొమ్మిది వేల కాడికి అడిగినరు. నువ్వెంత ఉన్నావు మరి?
నేను యాభై ఆరు వేలు అయితే
యాభై ఆరు అయితే ఇస్తావు. ఏమన్నా పోయిందా పని ఇట్లా?
పని కూడా
ఏ సైడ్ పోతుంది?
రెండు తిట్లు పోతుంది.
టూ సైడ్ పోతుంది. ఊరేది మనది?
యాభై వెళ్ళకుండా
జావాయిపల్లి, కొల్లాపూర్, నాగర్ కర్నూలు జిల్లా. సత్యనారాయణది. నెంబర్ చెప్పు సత్యనారాయణ.
తొమ్మిది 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 నాలుగు తొమ్మిది ఒకటి ఎనిమిది ఏడు ఐదు ఒకటి ఆరు.
తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి ఎనిమిది ఏడు ఐదు ఒకటి ఆరు. సేల్ కాకుంటే ఎన్ని తెచ్చిన మొత్తం మీరు?
మూడు తెచ్చింది.
మూడు ఉన్నాయి ఇంకా.
పోయినాయి పోయినాయి పోయినాయి.
మూడు తెస్తే రెండు పోయినాయి. ఎంత ఉంది రేట్ ఇది? నలభై ఎనిమిది. ఎన్ని నెలల కట్టు ఉంటుంది? తొమ్మిది ఎనిమిది నెలలు. ఎన్ని ఈతలు ఉంటుంది? ఈయన ఇప్పుడు ఇప్పుడు ఇంతే రెండో ఈత. ఏమన్నదిగా చేయి పెడితే కూడా పొదుగు దగ్గర చేయి పెట్టినా కూడా ఏమంటలేదు. చూపిస్తున్నాడు. అడిగిరు ఎవరన్నా మళ్ళీ వచ్చి? నలభై వేలు అడుగుతుండ్రు. నువ్వెంతలు ఉన్నావు మరి? నలభై ఐదు అయితే ఇస్తావు. ఊరేది మనది? రాయన్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. పేరు హరి. నెంబర్ చెప్పు సరే. Nine seven zero four seven three double two four two. Sale కాకుంటే మాట్లాడుకోవచ్చు.
నీవే? రెండు నీవేనా? గడాలు పోయినా ఇవి? ఇప్పుడు కట్టినా మళ్ళా? ఇది నాలుగు నెలలు, అది ఆరు నెలలు. ఎవరు? బొల్లారం, తుంకుంట బొల్లారం. మండలం ఏది వస్తుంది? ఇబనాన్ల మండలం. పాలిస్తుందా మళ్ళా? ఇప్పటికి ఇస్తుందా? దూడ ఇన్నప్పుడు ఇస్తుంది. ఏం పేరు నీ పేరు? గోవిందు. రేట్ ఎట్లా మళ్ళా? లచ్చ. మళ్ళీ అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు? ఎనభై వేల కాడికి అడుగుతుండ్రు. నువ్వెంతలో ఉన్నావు మరి? ఆడ నిలవాడు, నువ్వు కనిపిస్తావు. తొంభై ఐదు వస్తే ఇడిచి పెడతావు. పని అయితే బాగోతాయి గడంగిట్లా. నెంబర్ చెప్పు సార్. ఎన్ని ఈతలు ఇన్ని? ఇది రెండు ఈతలు, అది మూడు ఈతలు. నెంబర్ చెప్పు సార్. ఇప్పుడు ఇంతనే. నెంబర్ చెప్పు. ఇప్పుడు ఇంతనే మూడో ఈత, ఇది రెండో ఈత. నెంబర్ చెప్పు. Eight nine seven eight one three four three zero eight. Sale కాకుంటే ఈ గోవిందని కాంటాక్ట్ చేయండి. మళ్ళీ ఏం రేటు ఉంది ఆవుకు? ఇది యాభై కట్టిందా? ఎన్ని నెలల కట్టు ఉంటుంది? ఆరు నెలల కట్టు. ఎన్ని ఈతలు నేను ఇప్పటివరకు? రెండో ఈత. ఇప్పుడు ఇంతే ఇస్తుందా పాలు ఇట్లా? ఏమిచ్చింది ఫస్ట్ ఈతల? రెండు లీటర్లు. ఊరేది నీది? ఊరేది? పేదుడా అని ఊరేది అంటే పాతపల్లి మండల్, పెబ్బేరు మండల్, పాతపల్లి, వనపర్తి జిల్లా. లాస్ట్ ఇచ్చే రేట్ ఏం రేట్ ఉంది మరి? నలభై ఐదు, ఫార్టీ ఫైవ్ థౌజండ్ అయితే ఇస్తాడట. ఏం పేరు నీ పేరు? నరసింహ. నెంబర్ చెప్పు. Six three zero one nine two four zero nine five. Sale కాకుంటే ఈ కాంటాక్ట్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఈడ కూడా ఉంది ఒకటి. ఈయన ఇంతవరకు ఒకే తినేంది. కట్టిందా ఇప్పుడు మళ్ళా? ఎన్ని నెలల సుడి? రెండు నెలల సుడి. ఏ ఊరు మనది? నీలహల్లి, దరూర్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. గడెంగిట్ల పోయిందా? గడెం పోయిందా? ఏం పేరు నీ పేరు? వీరేష్. రేటు చెప్పి ఎంత చెప్తున్నావు? అరవై చెప్తే ఎంత అడిగినరు? యాభై వేలు అడుగుతుండ్రు. యాభై ఆరు అయితే వాటిస్తా. వీరేష్ నెంబర్ చెప్పు ఒకసారి.
నైన్ అంటే ఆరు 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 ఐదు సున్నా ఐదు ఎనిమిది ఐదు ఇట్లా మలుపు అట్లే సేల్ కాకుంటే ఈ వీరేషన్ నీలాలి అంట, దరూర్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఒక ఇది తినిందంట ఇప్పటివరకు. సేల్ కాకుంటే నేను కాంటాక్ట్ చేసి మాట్లాడు. నీ పేదుడనా? ఎట్లా రేటు ఇవి? రెండింటికి కలిపి అరవై. మళ్ళీ ఏమన్నా కట్టిందా? కట్టిందా? ఎన్ని నెలలు ఇది? ఏడు నెలలు. ఇస్తుందా పాలు ఇప్పుడు? ఎన్ని ఇస్తుంది? తక్కువ అనుకుంటారు లీటర్ పాలు. యా ఊరు మనది? గద్వాలనా పక్కలనా? ఏ ఊరు? మల్దకల్, జోగులాంబ, గద్వాల్ జిల్లా. అడిగిరు ఎవరన్నా వచ్చి మళ్ళా అడుగుతుండ్రా? ఎట్లా అడుగుతుండ్రు? యాభై ఆరు యాభై ఏడు కాడికి అడుగుతుండ్రు. నువ్వెంతలో మళ్ళా? అరవై వస్తే ఇస్తావు. ఏం పేరు నీ పేరు?
నందీష్.
నందీశ్వర్. నెంబర్ చెప్పు. Eight six four zero five two triple one two. Sale కాబట్టి నేను కాంటాక్ట్ చేయొచ్చు. పేదడు ఫండ్స్ ఈడ కూడా దుడా ఉంది, చూద్దాం. ఎవరు నీది?
శివాపలే శివాపలే శివాపలే
తిప్పాపల్లె. ఎక్కడ అది?
ఇమ్మడ పక్కన
గుమ్మడం పక్కల. మండల్ పెబ్బేరా? ఏం దూడ? పేదుడనా ఇది? ఎన్ని నెలల దూడ? ఎన్ని నెలలు? ఆరు నెలలు. ఎంత ఉందో రేటు ఇప్పుడు? యాభై. తొలసూరా ఇది? తొ రెండోదా? ఇస్తుందా పాలు? ఇస్తుందా పాలు? ఏం తంతదా ఎట్లా? కొన్ని కూడా వినవా? కొన్ని కూడా వినుకోవా? ఏం పాలు మస్తుండా? లీటర్నారా? ఏం పేరు నీ పేరు? సీను. లాస్ట్ ఇచ్చే రేట్ ఎంత ఉంటుంది? లాస్ట్ ఇచ్చే రేట్ ఏం రేటు?
అరవై ఎనిమిది అరవై ఎనిమిది
నలభై ఎనిమిది. నెంబర్ చెప్పు సార్ నీది.
రూపాయలు లేదా?
లేదా? నెంబర్ అయితే ఈయనతో లేదట. ఫండ్స్ ఈడ గోధుమ పుల్ల ఉంది, పేదుడ ఉంది, బాగుంది. అవైతే దూడ కూడా. ఎవరు నీదే?
మాది ఈడ సీతమ్మ.
సీతమ్మనా? సీతమ్మనా ఇది?
ఈ సీతమ్మ
దూడ సీతమ్మ. అది ఆవు.
ఆవు
మళ్ళీ దాని పేరు ఏం పేరు? దాని పేరు ఏం పేరు పెట్టిన?
లక్ష్మీ పార్వతి. లక్ష్మీ పార్వతి.
లక్ష్మీపార్వతి సీతమ్మ. లక్ష్మీపార్వతి సీతమ్మ ఒకటిందే. ఇప్పుడు ఎంత మళ్ళీ రెండింటికి?
అరవై ఐదు వేలు.
అరవై ఐదు వేలు. ఎన్ని నెలల దూడ అది?
ఐదు ఐదు నెలలు ఐదు నెలల దూడ.
ఐదు నెలల దూడ. మన ఊరేది? ఊరేది
గుసడిపాలె, పాన్గల్ మండలం, పాన్గల్ మండలం.
బుసిరెడ్డిపల్లి, ధరూర్ మండల, ఈ పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. ఎంత రేట్ అంటే?
అరవై ఐదు వేలు,
అరవై ఐదు. ఎవరన్నా వచ్చి అడిగిపోయారే మళ్ళా?
నలభై ఐదు వేల వరకు అడుగుతున్నాం.
నలభై ఐదు వేల కాడికి అడుగుతుండ్రు. నువ్వు యాభై వేలు అయితే ఇస్తారు.
యాభై వేలకు ఖచ్చితం అనుకున్నాం.
ఏం పేరు రైతు పేరు?
సాదేవుడు.
సహదేవుడు. నెంబర్ చెప్పు.
Nine seven zero double five two double zero five seven.
Nine seven zero double five two double zero five seven. ఎన్ని తల్లి నేను ఇంతవరకు ఇది?
ఇప్పుడు నేను రెండో ఈత
ఈంతే ఈనింది కదా ఆల్రెడీ. ఇంకా
అట్లా కాదు, మళ్ళా ఫస్ట్ ఈత ఇది ఒకటే
ఇది ఫస్ట్ ఈతనే, ఇది ఒకటే ఇంతవరకు. అది రెండే పళ్ళు ఉందా? ఇంకా ఇంకా రెండు పళ్ళలోనే ఉందంట ఆవు అయితే.
మంచావు.
మరి ఇస్తుందే పాలు? ఎన్ని ఇస్తుంది? పూటకు రెండు లీటర్లు. ఇప్పుడు ఎన్ని ఇస్తుంది? ఇప్పుడు ఇస్తుందా రెండు లీటర్లు? ఎవరికైనా అవసరం అయితే మరి ఆవు గోధుమ పుల్ల ఆవు కావాలనుకుంటే సైజు బాగుంది, సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు. మళ్ళీ తొలసూరు దూడ ఇది. ఎవరు ఆవులు? ఎవరు? లింగాల, అచ్చంపేట లింగాలు. ఎంత ఈ ఆవులకు మళ్ళా? లచ్చ. కట్టినా ఇవి? ఎన్ని నెలలు కట్టి ఉంటుంది ఇది? ఇది రెండు నెలలు. అవతలది అవతలది రెండు నెలలే. ముందలకి మళ్ళీ అడుగుతుండ్రు ఎవరైనా వచ్చి? ఎంత అడుగుతుండ్రు? ఎనభై ఐదు వేలు అడుగుతుండ్రు. నువ్వెంతలు ఉన్నావు మళ్ళా? తొంభై ఐదు వేలు అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? పవన్. ఇంతకుముందు ఎద్దులు తెచ్చిటిగా బేరం చేస్తావా ఇట్లా? బేరం గడాలకి ఇట్లా పోయినా ఇవి? ఎన్ని ఈతలు ఇన్ని ఇంతవరకు ఇవి? ఇది ఇంతే రెండు ఈతలు, అది మూడు ఈతలు. నెంబర్ చెప్పు సార్ నీది. Nine triple six four zero one two zero five. Sale కాకుంటే నేను కాంటాక్ట్ చేయొచ్చు, పవన్ అంట. బ్యాక్ సైడ్ చూద్దాం, ముందలు పట్టుకుపోతున్నాడు ఈయన. ఇది బ్యాక్ సైడ్ ఇది రెండు సేద్యం చేసే వాళ్ళు కట్టినా అంట. మరి రెండు రెండు నెలలు అంట. గడాలు పోయినాయి, పోయింటాయి గడాలు.